Welcome to QR News. నేను మీ గాండ్ల కిరణ్. నిన్న మహబూబాబాద్ ఎమ్మెల్సీ అయినటువంటి తక్కలపల్లి రవీంద్రరావు గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక విషయం చెప్పడం జరిగింది. మానుకోట ఎంపీ, జిల్లా ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లో బీసీలకు తీరని అన్యాయం. ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు. పంచాయతీ రిజర్వేషన్లో బీసీలకు అన్యాయం. త్వరలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్ల కేటాయింపులో బీసీలకు తీవ్రని అన్యాయం జరిగిందని తక్కలపల్లి రవీంద్రరావు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో 18 మండలాలు ఉంటే 482 గ్రామ పంచాయతీలు కేవలం 30 లోపే పంచాయతీ రిజర్వేషన్ చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకుంటే స్థానిక ఎన్నికల సంస్థలకు సంబంధించిన ఎలక్షన్లు నగారా మోగనుంది. సో దానిలో భాగంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీలకు 42% అనేది ఒక బూటకపు రిజర్వేషన్లు క్రియేట్ చేసి దాన్ని కోర్టు ద్వారా క్యాన్సిల్ చేయించే విధంగా జరిగింది. అది అయిపోయింది, తుతు మంత్రం అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రిజర్వేషన్లలో తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఉన్నటువంటి 22% ఎంత దారుణంగా మినహాయించడం అని ఇప్పుడు చూడొచ్చు. నేను ఓన్లీ మహబూబాబాద్ జిల్లా గురించి మాట్లాడుతున్నా. మహబూబాబాద్ జిల్లాలో 482 పంచాయతీలు ఉంటే అందులో ఓన్లీ జిల్లాలో 482 పంచాయతీలు ఉండగా ఎస్టీలకు 295, ఎస్సీలకు 41, బీసీలకు 19, ఓసీలకు అంటే జనరల్ కి 127 రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. అంటే సుమారుగా 482 ఇంటూ 22% వేసుకుంటే 110 బీసీ సీట్లు ఉండాలి. కానీ ఇక్కడ మనకు 19 ఇవ్వడం జరిగింది. ఇది ఎక్కడి కోణం? ఇది ఏ విధంగా జరుగుతుంది అంటే అడిగే వాళ్ళు లేకనా, లేకపోతే బీసీ వాళ్ళు ఎవరేం పట్టించుకోరు, వాళ్ళు మా కులంలో మన రాజకీయ పార్టీలో ఉన్నారు, లేకపోతే దీంట్లో ఉన్నారు, ఎవరేం మాట్లాడరని చేతులు కట్టుకున్నారని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే ఇది జిల్లా అధ్యక్షులైనటువంటి వీళ్ళు కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు ఉన్నారా? ఏ విధంగా మాట్లాడాల్సి వస్తుంది ఈ విషయం గురించి? ఏమన్నంటే ఈ 19 పక్కన పెట్టి జనరల్లో ఉన్నటువంటి దాంట్లో బీసీలో కేటాయిస్తుంటే ఎవడు అడిగిండి మిమ్మల్ని? మా బీసీ హక్కులు మాకు కావాలి, బీసీలో ఉన్నటువంటి 110 సీట్లు మాకు కంపల్సరీ ఇవ్వాల్సిందే. సుమారుగా ఎస్సీలకు ఎందుకు తగ్గలేదు, ఎస్టీలకు ఎందుకు తగ్గలేదు? వాళ్ళు తగ్గితే నీ అమ్మ ఉరికించుకుంటే ఉరికించుకుంటే కొడతారు కాబట్టికనే, వాళ్ళంటే భయం కాబట్టికనే మీరు వాళ్ళు తగ్గలేదు. మరి బీసీలు అంటే చేతగాని వాళ్ళు లెక్క కనిపిస్తున్నారా? దద్దమ్మ లెక్క కనిపిస్తున్నారా? చీమనొత్తులు లేనట్లు కనిపిస్తున్నారా? ఎందుకు బీసీలు అంటే అంత అన్యాయం చేస్తున్నారు? బీసీ మంత్రులు ఏం చేస్తున్నారు? బీసీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? బీసీ సంబంధించిన సామాజికవేత్తలు ఏం చేస్తున్నారు? వాళ్ళందరూ నడుము చుట్టాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఏ రాజకీయ పార్టీ అయినా సరే బీసీకి అన్యాయం జరుగుతుంది, మీరు బయటికి రావాల్సిందే కంపల్సరీ. రాని పక్షంలో మీరు తక్షణమే బీసీ నుంచి వెళ్ళిపోవాలి, లేదా రాష్ట్రం నుంచి వెళ్ళిపోవాలి. అసలు దేశంలో ఉండకూడదు మీరు బీసీ కోసం మాట్లాడకపోతే. ఎందుకంటే వేరే రాష్ట్రంలోకి పోయినా కానీ మీరు ఓబీసీ కిందే ఉంటారు కాబట్టి. సో బీసీ అర్హత మీకు లేదు, మాట్లాడకపోతే మీరు ఖచ్చితంగా వేరే ఈ దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే, లేకపోతే వేరే క్యాస్ట్లకైనా వెళ్ళిపోవాలి. బీసీలో ఉండాలి మీరు అర్హత లేదు. ఎందుకంటే ఇప్పటికే కులగణనలో చాలా వరకు బీసీలకు అన్యాయం జరిగింది. ఎందుకంటే ఉన్న సంఖ్య కన్నా తక్కువ సంఖ్య చూపించిన ఇప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం బీసీలకు ఎంత అన్యాయం చేస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, లేకపోతే మంత్రులు, ఎంపీలు ఎవరైనా సరే దీని గురించి మాట్లాడాలి. తీరే అన్యాయం జరుగుతున్న బీసీల మీద ఇలాంటి చర్యలు మేము సహించాం. రాబోయే రోజుల్లో జరగకపోతే 119 సుమారు దగ్గర దగ్గర బీసీ రిజర్వేషన్ మాకు ఇవ్వకపోతే మరో తెలంగాణ ఉద్యమాన్ని చూస్తారని కూడా మేము కాంగ్రెస్ పార్టీని హెచ్చరించడం జరుగుతుంది. సో దీని గురించి ఇప్పటికైనా మీరు ఆలోచించాలి. మీ తెలివికి ఎక్కువ ఉండొచ్చు, ప్రపంచాన్ని నడిపించే మేధాశక్తి మీరు ఉండొచ్చు, కానీ బీసీలకు అన్యాయం జరిగితే మాత్రం ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. ఇది కంపల్సరీ. ఇప్పటికైనా చూస్తున్నారు కదా, ఒక ఓసీ అయినటువంటి వెలమ కులానికి చెందినటువంటి తక్కలపల్లి రవీందర్ రావు కూడా ఒక మాట అన్నాడు. అరే నేను పోరాడుతున్నా, నేను మాట్లాడుతున్నా, బీసీ వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు? ఇప్పుడు బీసీ వాళ్ళకి ఇచ్చినా ఇవ్వకపోయినా నాకేం సంబంధం, నేను ఓసీ, నాకైతే నాకున్నాయి, నేను మాట్లాడను, కానీ నాకెందుకు రాజకీయంగా మాట్లాడట్లేను? ఇది బీసీలకు ఇంత అన్యాయం జరుగుతుంటే బీసీ వాళ్ళు ఎటు పోయిల్లు, ఏం చేస్తున్నారు అనే ఒకే ఒక ప్రాతిపదిక మీద ఆయన మాట్లాడడం జరిగింది. ఒక ఓసీ మాట్లాడుతుంటే బీసీ నాయకులారా మీరు ఏం చేస్తున్నారు అని. సో బీసీ వాళ్ళు ఎవరైతే అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే బీసీ కులంలో పుట్టిన ఏ క్యాస్ట్ అయినా సరే ఖచ్చితంగా రోడ్ల మీదకి రావాల్సిన అవసరం వచ్చింది. లేకపోతే మన కులాన్ని, బీసీ కులాన్ని ఇంకా దారుణంగా చీల్చి చెండాడి 1% కూడా లేకుండా ఇప్పుడు చూస్తున్నాం చూడండి, ఎస్సీ ఎస్టీలకు ర్యాంకులు ఎట్లున్నాయి, మన బీసీకి ఎట్లుంది? నారాయణ శ్రీ చైతన్యలో 1 1 1 2 2 2 అంటే ఉన్నది ఇక్కడ కథ. అసలు ఎట్లా, అసలు ఎట్లా చేయబోతే సాధారణంగా? అసలు ఇప్పటికైనా బీసీ నాయకులారా, బీసీ ప్రజలారా మేల్కొనండి. ఇంత జరుగుతున్న అన్యాయం లేవనెత్తండి. ఎందుకంటే మన పిల్లలకి, మన భవిష్యత్తుకి లేని పోను పోను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను తొక్కి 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 ఇంకా రిజర్వేషన్ లేకుండా చేద్దామనే కాన్సెప్ట్ని వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ఎమ్మెల్యేలని, ఎంపీలని ఇది కనుక జరగకపోతే రేపు జరగబోయే మహాధర్నా అంటే ఇప్పుడు కాదు, రాబోయే రోజుల్లో మరో తెలంగాణ ఉద్యమానికి దారితీస్తుందని చెప్పి ప్రజల ముఖంగా క్యూఆర్ న్యూస్ తరఫుగా కాంగ్రెస్ పార్టీని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీని, మంత్రుల్ని మేము వివరించడం జరుగుతుంది. Thank you.